Welcome to One Nation Telugu News. వైసీపీ హయాంలోనే మత్స్యకారులకు అగ్రస్థానం లభించిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకార సంఘ నాయకులు డాక్టర్ మూలి శ్రీనివాసరావు అన్నారు. పలాస ప్రగతి భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత టీడీపీ హయాంలో తన స్వలాభాల కోసం మత్స్యకారులకు వినియోగించుకున్నారే తప్ప ఎటువంటి రాజ్యాధికారం ఇవ్వలేదని విమర్శించారు. టీడీపీ తన రాజకీయ ఓటు బ్యాంకుల మత్స్యకారులను వాడుకున్నదే తప్ప ఎటువంటి స్థానం కల్పించలేదని ఎద్దేవా చేశారు. బీజేపీ, జనసేన, టీడీపీ మత్స్యకారులు గొంతును నులిమేశారని, అన్ని కులాల వారికి సామాజిక సమీకరణలో ఎలా ఉన్నా మత్స్యకారులకు మాత్రం మోసం చేశారన్నారు. పలాస మత్స్యకారుడైన అప్పలరాజు ఎమ్మెల్యే, మంత్రి అయిన తర్వాత పలాస పేరు చరిత్రలో మిగిలిపోయే విధంగా అభివృద్ధి చేశారని అన్నారు. గౌతు శిరీషకు రాజకీయ పరిజ్ఞానం లేదని ఎద్దేవా చేశారు. ఎన్నికల తర్వాత శిరీష ఉంటారో లేదో అనే సంగతే తెలియదని ఎద్దేవా చేశారు.
మీడియా మిత్రులకి, నా పేరు డాక్టర్ మూగి శ్రీనివాసరావు, మత్స్యకార నాయకుడును. మొన్ననే ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. అయితే మీతో కొన్ని విషయాలు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా పలాస నియోజకవర్గానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుల తాలూకా పరిస్థితి గురించి కూడా మీకు తెలియపరచడానికి. అసలు ఏ రాజకీయ పార్టీ అయినా సరే పెడితే అది ప్రజల కోసం పెడతారు, లేదంటే ఆ పార్టీలో కష్టపడిన వారి కోసం పెడతారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఇతర పార్టీలన్నీ కూడా వారి యొక్క సొంత కులానికే అగ్రపీఠం వేస్తున్నాయి. ఇందులో భాగంగా జనసేన పార్టీ పెట్టింది జనసేన పార్టీ వాళ్ళ కోసం అంటారు, యువత కోసం అంటారు, రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళకి రాజ్యాధికారం ఇస్తామంటారు. కానీ యువతను ఏం చేస్తున్నారంటే కేవలం జెండా మోసే కూలీల్లా మాత్రమే చూస్తున్నారు తప్ప యువతకి రాజ్యాధికారం వైపు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అణగారిన వర్గాలకి వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఏ ఇతర రాజకీయ పార్టీ కూడా ఈరోజు రాజ్యాధికారాన్ని ఇవ్వట్లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు మత్స్యకారులకి చాలా అగ్రతాంబూలం వేశారు. పలాస అనే ఉదాహరణ తీసుకున్నట్లయితే గౌరవనీయులు నా సోదరుడు అప్పలరాజు గారికి గతంలో టికెట్ ఇచ్చారు, మంత్రివర్యులు చేశారు. మరలా ఇప్పుడు కూడా మత్స్యకారుల తరపున ఆయన్ని గౌరవించుకోవడం జరిగింది. అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, మరో మత్స్యకారుడికి వైఎస్ఆర్సీపీ పార్టీ మత్స్యకారులకు అండగా నిలబడింది. అలానే ముమ్మిడివరంలో పొన్నాడ సతీష్ గారికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మత్స్యకారుల తాలూకా గొంతును వినిపించడానికి టికెట్ ఇవ్వడం జరిగింది. అలానే కుప్పంలో కూడా భరత్ గారికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇతర రాజకీయ పార్టీలు జనసేన పార్టీ కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ వీరెవ్వరూ కూడా మత్స్యకారుల ఓట్లను తీసుకుంటున్నారు తప్ప మత్స్యకారులకు సీట్లు ఇచ్చే దమ్ము, ధైర్యం, నీతి, జాతి లేదు ఈ పార్టీలకి. మత్స్యకారులంటే జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి, ఇతర పార్టీలకి ఏం కనపడ్డాయంటే కేవలం ఓట్ బ్యాంకుగా వాడుకుంటున్నారు. అంటే ఓట్లేసే ఒక మనుషుల్లా చూస్తున్నారు తప్ప మత్స్యకారుల సమస్యలు కూడా తీర్చుకోవడానికి, మత్స్యకారుల గొంతు కూడా అసెంబ్లీలో వినిపించడానికి వీళ్ళకి ఇష్టం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద మనసుతో రాజ్యాధికారాన్ని, సోషల్ జస్టిస్ని, సామాజిక సమీకరణాల్ని, అన్ని కులాల్ని కూడా సామాజిక సమీకరణాలు సెట్ చేసి ఈరోజు ఖచ్చితంగా మత్స్యకారులు కూడా మనుషులే, మత్స్యకారులు కూడా వాళ్ళు కేవలం ఓటు బ్యాంకే కాదు, మత్స్యకారుల్లో కూడా నాయకులు తయారవ్వాలి. మత్స్యకారులు కూడా వాళ్ళ సమస్యలు తీరాలంటే, మత్స్యకారుల సమస్యలు తీరాలంటే కేవలం మత్స్యకార నాయకులు అసెంబ్లీకి వెళ్తే తప్ప ఇతర ఒక కమ్మ కులానికి చెందిన వాళ్ళు, లేదా శెట్టిబలిజ కులానికి చెందిన వాళ్ళు, లేదంటే ఏ ఇతర కులానికి చెందిన వారు ఓ పలాస నియోజకవర్గంలో కానీ లేదంటే మత్స్యకార ప్రాంతాల్లో నిలబడినట్లయితే వాళ్ళకి వాళ్ళ సమస్యలు తెలియవని జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనస్సుతో ఈరోజు అప్పలరాజు గారు లాంటి మంచి వ్యక్తికి అభివృద్ధికి లేదంటే ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలకు పరిష్కార మార్గాన్ని అప్పలరాజు గారి ద్వారా చూపించారు. ఈరోజు పలాస నియోజకవర్గంలో సీదిరి అప్పలరాజు గారి తాలూకా నాయకత్వం ఎంత బలపడిందంటే కారణం ఏంటంటే ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు. సీదిరి అప్పలరాజు గారి తాలూకా నాయకత్వంలో అనేకమైనటువంటి మంచి పనులు చేశారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మిగతా ప్రభుత్వాలకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నేను గమనించింది ఏంటంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే తినడానికి తిండి ఉండాలి, ఒక బట్ట ఉండాలి, నిలువు నీడు ఉండాలి. లక్షలాది మందికి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, లక్షలాది మందికి ఈరోజు ఇల్లు ఇచ్చారు, మహిళలకు అండగా నిలబడ్డారు, విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు చంద్రబాబు నాయుడు కొడుకు చదువుతున్నటువంటి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదవాలంటే చాలా కష్టమైన పని. కానీ ఈడిఎక్స్ అనేటువంటి ఒక యాప్ను ఒకసారి ఓపెన్ చేయండి, ఈడిఎక్స్ అనే యాప్ చూడండి. సంవత్సరానికి మూడు వందల ఎనభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఫారెన్లో మనం అక్కడికి వెళ్లకుండా ఆన్లైన్లో ఎడ్యుకేషన్ చేసుకోవడానికి అనేకమైన సౌకర్యాలు కల్పించారు. అంతేకాకుండా అమ్మఒడి అనేటువంటి అద్భుతమైనటువంటి పథకాన్ని తీసుకొని వచ్చి ఒక దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తిగా, దార్శనికత ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు చదువుకున్న వాళ్ళలో అత్యంత ఉత్తమమైనటువంటి అప్పలరాజు గారిని ఈరోజు ఇక్కడ కేటాయించారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం అలాగే బీజేపీ అలాగే జనసేన పార్టీ అభ్యర్థి గ శిరీష గారు, ఆమె పలికే పలుకులు చాలా బాగుంటాయి. కానీ గతాన్ని చూసుకున్నట్లయితే అన్నీ కూడా చాలా ఘోరంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఇదే నియోజకవర్గానికి వచ్చి ఇదే శిరీష గారి కుటుంబం గురించి ఏం మాట్లాడారో మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అల్లుడి ట్యాక్స్ అనేది కడితే తప్ప ఇక్కడ ఏది జరగదని చెప్పారు. అయితే ఇప్పుడు అల్లుడు ఏమైనా మారిపోయాడా? శిరీష గారికి అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అడుగుతున్నాం, అల్లుడు ట్యాక్స్ కట్టందే మీరు అసలు ఏమీ చేసేవారు కాదు కదా. మరి ఇప్పుడు అదే అల్లుడు ఉన్నాడు, అదే కమ్మ కులస్తుడు ఉన్నాడు, అదే శెట్టిబలిజ కులానికి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ మీరు నిన్నటి వరకు అసలు మీకు ఇక్కడ ఇంటి అడ్రస్సే లేదు, నిన్న కాక మొన్న వచ్చి ఇల్లు కట్టుకున్నారు. కానీ అప్పలరాజు గారి మీద విమర్శలు చేస్తున్నారు. మీరు అప్పలరాజు గారి మీద విమర్శలు చేసే ముందు ముందు మీ చరిత్ర ఏంటో తెలుసుకోండి. మీ తాత గురించి గొప్పగా మాట్లాడతారు. అసలు మీరు మత్స్యకారులకు ఏం చేశారు ఇప్పటి వరకు చెప్పండి. అసలు మీకు మత్స్యకారుల సమస్యలు ఏం తెలుసో చెప్పండి. కేవలం ఏంటంటే ముసల కన్నీళ్ళు కార్చి నేను ఆడపిల్లను, నేను ఆడబిడ్డను, నా మీద అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటున్నారు తప్ప, మీకు అధికారం ఇచ్చేటప్పుడు, మీ నాన్నగారికి అధికారం ఇచ్చేటప్పుడు, మీ తాతగారికి అధికారం ఇచ్చేటప్పుడు మీరేం చేశారు? ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ఏం చేయగలరు? నేను ఒకటే చెప్తున్నాను, పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నాను. సీదిరి అప్పలరాజు గారు లాంటి స్థానిక నాయకులకి, విద్యావంతులకి, ఒక వైద్యుడికి, అభివృద్ధి ప్రదాతకి, మంచి మనసున్నటువంటి వ్యక్తికి మనం కాపాడుకొని ఖచ్చితంగా గెలిపించాలి. సీదిరి అప్పలరాజు గారి తాలూకు గెలుపు హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే మత్స్యకారులందరూ కూడా ఈరోజు సీదిరి అప్పలరాజు గారితో ఉన్నారు, బీసీలందరూ కూడా సీదిరి అప్పలరాజు గారితో ఉన్నారు, మైనారిటీలందరూ కూడా, ఎస్సీ ఎస్టీలందరూ కూడా ఈరోజు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెలబ్రిటీగా ఎదిగారు. కారణం ఏంటంటే సీదిరి అప్పలరాజు గారు అంటే ఒక నియోజకవర్గం కాదు, ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్ అయ్యారు మత్స్యకారులకి. గెలిపించాలి. సీదిరి అప్పలరాజు గారి తాలూకు గెలుపు హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే మత్స్యకారులందరూ కూడా ఈరోజు సీదిరి అప్పలరాజు గారితో ఉన్నారు, బీసీలందరూ కూడా సీదిరి అప్పలరాజు గారితో ఉన్నారు, మైనారిటీలందరూ కూడా, ఎస్సీ ఎస్టీలందరూ కూడా ఈరోజు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెలబ్రిటీగా ఎదిగారు. కారణం ఏంటంటే సీదిరి అప్పలరాజు గారు అంటే ఒక నియోజకవర్గం కాదు, ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్ అయ్యారు మత్స్యకారులకి. కాబట్టి ఒకటే చెప్తున్నాం, జనసేనలో యువత చాలా కష్టపడుతున్నారు. మీరందరూ కూడా ఒక జెండా కూలీల్లా తయారయ్యారని నేను చెప్తున్నాను. కారణం ఏంటంటే నేను కూడా మోసపోయాను, నేను కూడా మీకంటే ఎక్కువ కష్టపడ్డాను జనసేన పార్టీలో. కేవలం ఏంటంటే మత్స్యకారుల్లో ఉన్నటువంటి యువత కానీ, బీసీల్లో ఉన్న యువతను కానీ పార్టీకి వెనకాతల జెండా పట్టి కూలీల్లా మోస్తున్నారు తప్ప రబ్బర్ చెప్పులు వేసుకున్నాడు ఒక్కడికైనా పవన్ కళ్యాణ్ టికెట్ ఇచ్చారా? బీసీలకి ఏమైనా టికెట్లు ఇచ్చారా? సొంత కులానికి సొంత కులానికి పది టికెట్లు ఇచ్చుకున్నారు. తీసుకున్న టికెట్లే ఇరవై ఒకటి. నేను ఒకటే అడుగుతున్నాను, ఇది జనసేన పార్టీయా లేదంటే కాపుసేన పార్టీయా? నిజంగా మీకు కాపుల మీద అభిమానం ఉంటే వేరే రూపంలో చూపించుకోవాలి, కానీ రాజ్యాధికారాన్ని సొంత కులానికి పది టికెట్లు ఇచ్చేశారు, ఓసీలకు పది టికెట్లు ఇచ్చారు, సుమారు పదహారు మందికి ఇతర కుల ఇతర పార్టీలను తెచ్చుకున్నారు. జనసేన పార్టీ పెట్టింది ఏ కులం కోసం? మీ సొంత కులం కోసమా? లేదంటే జనసేన పార్టీ పెట్టింది మీ సొంత పార్టీ కోసమా, లేదంటే వైఎస్ఆర్సీపీ, టీడీపీ, బీజేపీలో ఉన్న వాళ్ళు తెచ్చుకోవడం కోసమా? అంటే మీకు ఒక రేంజ్ రోవర్లో, బెంజ్ కారులో ఉండేవాడు కోట్లు ఇచ్చేవాడు కావాలి టికెట్ ఇచ్చే టైంకి. కానీ మీ పార్టీని డెవలప్ చేయడానికి మాత్రం జన సైనికులు కావాలి. జన సైనికులారా చాలా జాగ్రత్త పడండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఆయన చెప్పే మాటలకి చేసే పనులకి చాలా తేడా ఉంది. పలాస నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఖచ్చితంగా అప్పలరాజు గారు గుర్తొస్తారు. మీరు అనుకోవచ్చు ఒక్క రోజులో ఏది కూడా శాశ్వతమైన పనులు మనకు సాధ్యం కావు. ఆయన చేసే అనేకమైన ఆలోచనలు, అనేకమైనటువంటి మార్పులు అనేక దూరదృష్టితో చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే మత్స్యకారులతో పాటు బీసీలు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా అప్పలరాజు గారికి అండగా ఉండాలని నేనైతే పిలిపిస్తున్నాను. జనసేన యువత ఇమ్మీడియట్లీగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి టికెట్లు ఇచ్చుకున్నప్పుడు మీరు వస్తే తప్పేంటని అడుగుతున్నాను. అర్జెంటుగా జనసేన పార్టీని మూసేసే పరిస్థితిలో ఉంది. ఈ ఎలక్షన్ తర్వాత జనసేన పార్టీ అసలు కనబడదని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీకు వందల కోట్లు ఇస్తున్నటువంటి మీ డబ్బులు చలామణి అవుతున్నటువంటి వ్యక్తులకే మీరు టికెట్లు ఇచ్చారు తప్ప శ్రీకాకుళం నియోజకవర్గంలో నిజమైనటువంటి జనసేన పార్టీ కార్యకర్తకు ఒక్కడికైనా టికెట్ ఇచ్చారా? ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా మీరు ఒక్కరికైనా టికెట్లు ఇచ్చారా? అసలు బీసీలకి మీరు ఇచ్చిన టికెట్లన్నీ కేవలం మూడు టికెట్లు ఇచ్చారు. కేవలం మూడు టికెట్లు ఇచ్చి మీరు ఏం చెప్తున్నారు? బీసీలు అంటే నాకు ప్రేమ, వాడబలిజీలు అంటే నాకు ప్రేమ, అగ్నికుల క్షత్రియులు అంటే ప్రేమ. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే పోటీ చేస్తున్నారో మన శిరీష గారు భర్త, ఆయన మొన్న మొన్ననే అగ్నికుల క్షత్రియులకి చాలా ఇబ్బందికరమైనటువంటి వాక్యలు మాట్లాడారు. మొన్నటి వరకు వీళ్ళకి అసలు అడ్రస్ ఉండేది కాదు. ఇక్కడ ఇక్కడ నియోజకవర్గంలో సొంత ఇల్లే ఉండేది కాదు. ఎన్నాళ్ళు మీకు అధికారం ఇస్తే మీరు ఎందుకు ఇల్లు కట్టుకోలేదు? ఇప్పటికిప్పుడు వచ్చి ఇల్లు కట్టుకోవడంలో దీని అంతరార్థం ఏంటి? మీరు గెలిస్తే ఉంటారో లేదో తెలియదు, గెలిచినా ఓడినా ఇక్కడ నిలబడిన నాయకులు కావాలి. హండ్రెడ్ పర్సెంట్ అప్పలరాజు గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. ఎందుకంటే ఆయన ఇక్కడ స్థానికుడు, మన కష్టాలు తెలిసే వ్యక్తి, మనలో ఉండే వ్యక్తి, మన కోసం బ్రతికే ఉండే వ్యక్తి. ఇంకోటి ఏంటంటే పొత్తు ధర్మం అంటున్నారు మీరు. నిజంగా పొత్తు ధర్మంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఒకరికొకరు చేర్పించుకోకూడదు కదా. మరి ఎందుకు చేర్పించుకుంటున్నారు అంటే మీరు పొత్తు ధర్మాన్ని విస్మరిస్తున్నారు. అంటే జనసేన పార్టీలో మనం కష్టపడాలంటే మూడు జెండాలు మోయాలా? ఎందుకని మూడు జెండాలు మోయాలి? అర్జెంటుగా మీ మూడు పార్టీలు కలిపి ఓ పార్టీగా అవ్వండి, లేదంటే అర్జెంటుగా వైఎస్ఆర్సీపీలో చేరండి. ఇంకొక విషయం ఏంటంటే నిన్న కాక మొన్న చేరినటువంటి దానేటి శ్రీధర్ గారిని ప్రతి మీటింగ్లో కూర్చోబెట్టుకునేవారు. ఇప్పుడు దానేటి శ్రీధర్ గారు ఎక్కడ కనబడుతున్నారు? మన పలాసలో మాజీ ఎవరది మున్సిపల్ మే కమి ఎవరది కోత పూర్ణచంద్రరావు గారు మొన్నటి వరకు మనకు కనబడేవారు. ఇప్పుడు ఆయన ఇక్కడ కనబడడం లేదు. ఎందుకు కనబడడం లేదు? నిజంగా మీలో మీరు విధి విధానాలు బాగున్నట్లయితే, పొత్తు ధర్మం కరెక్ట్గా పాటించినట్లయితే ఖచ్చితంగా అందరూ వచ్చి ఉండేవారు. ఈరోజు జనసేన పార్టీ మొత్తం ఖాళీ అవుతుంది. జనసేన పార్టీగా టీడీపీ కూడా మొత్తం ఖాళీ అవుతుంది. అసలు బీజేపీకి ఇక్కడ ఉన్నటువంటి ఓట్ల పర్సంటేజ్ ఎంత? కనీసం వన్ పర్సంటేజ్ కూడా ఓట్ల పర్సంటేజ్ లేనటువంటి వాళ్ళతో మీరు పొత్తులు పెట్టుకుంటారా?
నిజమైన పొత్తు ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు, అప్పలరాజు గారు ప్రజలతో పెట్టుకున్నారు. నిజమైనటువంటి బలం ఏదైనా ఉందంటే ప్రజలకు ఉంది. ప్రజలతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ కాబట్టే మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సీదిరి అప్పలరాజు గారు మరలా గెలవడానికి సిద్ధంగా ఉన్నారని మీకు చెప్తున్నాం. మత్స్యకారులకి శాశ్వతమైనటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఎప్పుడో చేస్తామనేది కాదు, చేసేసినవే మీకు చెప్తున్నాం. వేట నిషేధ వేట నిషేధ కాలంలో ఇదివరకు రెండు వేల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు పదివేల రూపాయలు ఇస్తున్నారు. మత్స్యకార భరోసా పదివేల రూపాయలు ఇస్తున్నారు, ఇప్పుడు అది ఇరవై వేలుగా మార్చారు. డీజిల్ సబ్సిడీ ఒకప్పుడు మూడు రూపాయలు ఉండేది, ఇప్పుడు తొమ్మిది రూపాయలు ఇస్తున్నారు. మత్స్యకార ప్రమాద బీమా ఒకప్పుడు రెండు నుంచి ఐదు లక్షలు ఉండేది, ఇప్పుడు పది లక్షలు ఇస్తున్నారు. సో మత్స్యకారుల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో సీదిరి అప్పలరాజు గారు చేశారు కాబట్టి ఈరోజు మత్స్యకారులందరూ కూడా ఆయనతో వెంటబడున్నారు. ఈరోజు నేను వచ్చానంటే కారణం ఏంటంటే ఆయన విధి విధానాలు నచ్చాయి, ఆయన తాలూకా పద్ధతులు నచ్చాయి, ఆయన కష్టపడే తీరు నచ్చింది కాబట్టి ఈరోజు ఆయనకు మద్దతు ఇవ్వడానికి వచ్చాం. పలాస నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నాను, స్థానిక నాయకుడికి గౌరవించండి, అప్పలరాజు గారిని గెలిపించండి, పలాస నియోజకవర్గ అభివృద్ధికి మీరందరూ కూడా పట్టం కట్టండి తప్ప సినిమా పార్టీలకి, సినిమా డైలాగులకి చెప్పుకునే వాళ్ళకి, ఏదో వెకేషన్కి వచ్చినటువంటి రాజకీయ నాయకులు దయచేసి ఇక్కడ పట్టం కట్టకండి అని మీ అందరికీ కూడా నేను చేతులెత్తి కోరుతున్నాను. మొన్న మొన్ననే విశాఖపట్నంలో ముప్పై ఎనిమిది బోట్లు కాలిపోతే ఇరవై నాలుగు గంటల్లో ఇమ్మీడియట్లీగా కోట్లాది రూపాయలు మత్స్యకారులకు ఇప్పించినటువంటి ఘనత సీదిరి అప్పలరాజు గారిది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానిది. అలానే మన మంచినీళ్ళపేటలో కూడా ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు జట్టి నిర్మాణం జరగబోతుంది, ఖచ్చితంగా అది పూర్తవుతుంది. అలానే ప్రతి జిల్లాకి ఒక పోర్టు నిర్మాణం కూడా ఆల్రెడీ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ పనులన్నీ కూడా ఈరోజు ప్రోగ్రెసివ్గా ఉన్నాయి కాబట్టి మత్స్యకారులకి అడ్డాగా ఉన్నటువంటి పలాస నియోజకవర్గంలో ఖచ్చితంగా మత్స్యకారులు, ఇతర సామాజిక వర్గాలు మరియు పలాసలో ఉన్నటువంటి యువతంతా కూడా అప్పలరాజు గారిని గెలిపించుకొని మరొక్కసారి ఆయన మినిస్టర్గా చూసుకొని ఈ పలాస అభివృద్ధికి మనందరం కూడా పట్టం కట్టాలని మీ అందరికీ కూడా సవినయంగా కోరుతున్నాను.